హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే కొబ్బరి అన్నం చూద్దాం. దాని ప్రాసెస్ అయితే వెళ్దాం. ముందుగా ఫ్రెష్ కొబ్బరికాయలు తీసుకుని లేతగా ఉండాలండి, మరీ లేతగా కాకుండా ముక్క అంటారు కదా అలా ఉండాలి. అది ముక్కలు చేసుకుని మిక్సీ పెట్టేసి వేడి నీళ్ళతోని మనం ఈ కూరలో వాటర్ వేసుకోవాలండి. ఈ కూరలో వాటర్ వేస్తే వేడి నీళ్ళు వేస్తే త్వరగా పాలన్నీ బయటకు వచ్చేస్తాయి. చూసారా ఏ విధంగా తీస్తున్నామో, ఫిల్టర్ చేస్తున్నామో. ఇలా టూ టైమ్స్ చేసుకుని సరిపోద్ది. థర్డ్ టైం మీరు చేసేటప్పుడు తెలిసిపోతాయి, ఇంకా పాలు రావండి, వాటర్ టైప్ లాగా వచ్చేస్తాయి. ఇంకా అది మనం యూజ్ చేయకూడదు. చిక్కగా ఉంటేనే మనకి కొబ్బరి అన్నానికి సూపర్గా ఉంటుంది. దీని కాంబినేషన్ అయితే మనం చికెన్తో తినచ్చు, ప్రాన్స్ కర్రీ, నాటుకోడి కర్రీ, ఇవి అలాంటివన్నీ తింటే చాలా బాగుంటుందండి. స్పైసీగా ఉండదు కాబట్టి పిల్లలు కూడా చాలా ఈజీగా కమ్మగా తినేస్తారు. మీరు ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో చూడండి. చూసారా, పిప్పంతా తీసేస్తున్నారు కదా, ఇలా టూ టైమ్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత బియ్యం అయితే నానబెట్టే మేము ఒక కేజీ రైస్కి అయితే చేస్తున్నామండి. ఇందులో నెయ్యి ఆయిల్తో చేయండి. ఉత్తి నెయ్యితో చేశారనుకోండి బీసిపోద్ది. సో ఆయిల్ కూడా యూస్ చేసుకుని దీనికి మెయిన్గా కావాల్సిన యాలకులు ఉండాలండి. యాలకుల తర్వాత జీడిపప్పు ఎంత బాగుంటుందంటే అది వేసుకోవాలి. జీడిపప్పు చాలా బాగుంటుంది. తర్వాత మిర్చి వేసి ఫ్రై చేయండి. దీనికి మసాలా పెద్ద ఏమి వేయమండి, ఓన్లీ ఆనియన్ అల్లం పేస్ట్ వేసుకుంటాం. ఇప్పుడు ఆనియన్స్ అయితే మీరు రెగ్యులర్గా ముక్కల్లా కట్ చేయకుండా రౌండ్గా కట్ చేసుకోండి, అదొక స్పెషల్ అన్నమాట దీంట్లో. చూసారు పాలు చూసారు ఎంత చిక్కగా ఉన్నాయి నిజంగా పాలు. అవి వేసేసేయాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు సాల్ట్ యాడ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా బాయిల్డ్ అవుతుందో, పైకి చూసారా ఎలా వస్తుంది, ఇలా వచ్చింది. కంగారు పడిపోకండి, కొబ్బరి అన్నానికి ఇలాగే వస్తుంది. సో నానబెట్టుకున్న రైస్ అయితే ఇందులో వేసేసుకోండి, వడబెట్టేసి వేసుకోండి. చూసారు ఏ విధంగా వేస్తున్నారో జాగ్రత్తగా వేసుకోండి. కొంచెం పెద్ద వంటకాలు అంటే చేతులు అవి కాలుతాయి, మీరు జాగ్రత్త తీసుకుని ఉండాలండి. ఈ వంటలు అవి మీకు నచ్చుంటే కొత్త కొత్త వంటలు ఇంకేమైనా కావాలంటే కమెంట్లో చేయండి, నేను తప్పనిసరిగా చెప్తాను, తెలుసుకునైనా చేస్తాను మీ అందరి కోసం. ఈజీ టిప్స్ కూడా చెప్తాను. చూడండి ఎంత ఈజీగా సునాయాసంగా ఇంట్లో చేస్తారు కొబ్బరి అన్నం. చూసారు ఇంకొంచెం ఉందండి. చికెన్ కర్రీ అన్నాను కదా, చికెన్ కర్రీ ప్రిపేర్ చేసాం మేము, చూసారా. సో ఇదైతే మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇంకా పొడి పొడి అయిపోయింది. నేను ఒక్క ప్లేట్లో తీసుకుని చూస్తాను ఎలా ఉందో. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, పొడి పొడిగా ఉంది చూసారు. ఇందాక కొంచెం ఎలా అనిపించింది కదా, ఇప్పుడైతే పొడి పొడిగా అయిపోయిందండి రైస్. చాలా కమ్మగా ఉంటుందండి. కర్రీ లేకపోయినా మనకి సైడ్ డిష్ అలా పెట్టుకుని ప్లేట్లో తినేస్తే చాలా చాలా బాగుంటుందండి. కొంచెం చికెన్ కర్రీ కూడా వేసుకుని టేస్ట్ అయితే చూసేద్దాం. చాలా బాగా కుదిరిందండి. మీకు ఇంక ఇందులో ఈ ప్రాసెస్లో ఇంకేమైనా డౌట్ ఏమైనా మిస్ అయిందో నేను చెప్పడానికి అని అనుకుంటే కమెంట్లు అడగండి, నేను కంపల్సరీగా చెప్తాను. చూసారా పీసెస్ కూడా బాగా ఉడి ఉడికినాయి. మీకు ఆల్రెడీ చికెన్ కర్రీ చేయడం చూపించాను కదా అని చెప్పేసి చూపించలేదండి. మీకు మళ్ళీ కావాలంటే నేను మళ్ళీ చెప్ చెప్తాను ఆ రెసిపీ అంతాను. మీకు మసాలా గరం మసాలా హోమ్ మేడ్ ఎలా కావాలో కూడా అడగండి, చెప్తాను. Thank you for watching అండి. Bye bye. కంపల్సరీగా సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి.